మీరే చూడండి, ఆల్ కస్టమర్లంతా వచ్చిండేదంతా కూడా. లైవ్ ఇన్స్టాగ్రాము, యూట్యూబ్ ఛానల్లో ఎవరైతే చూస్తున్నారో అంతూ క్లారిటీ వస్తుంది, మీరే చూడండి. మరి లైవ్లో కూడా మన వీడియోలు కూడా వదులుతాము. ఇప్పుడు ఎవరికైతే కనుక నచ్చిన వెహికల్ వేలం పాటలో పాడుకోవచ్చు. డైరెక్ట్ ఓనర్ టు కస్టమర్లు చేయొచ్చు. రాండన్న. చాలా మంది మనతో నమ్ముకొని, మల్లన్న మీ వీడియోలు మేము చూస్తుంటాము, మాకంటూ ఒక కారు కావాలంటే ఈరోజు అన్నవారు అందరూ కూడా మాతో నమ్ముకొని వచ్చారు. నిజమేంటి అబద్ధమేంటి అనేది మీకంటూ లైవ్లో ఇప్పుడు చూస్తారు. మనలాంటి నిరుపేద వారు మనమంటూ ఒక కారు పెట్టగలుగుతామనే వారికంతా తక్కువ రేటుతో మరి ఇస్తాము. మరి కొద్ది జనాల్లో అందరికీ కూడా ఏర్పాటు చేసి అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని మీకు నచ్చిన రేటుకి వేలం పాటలు పాడుకోండి. ఆల్ వెహికల్ వేలం పాట సెంటర్లో ఆల్ వెహికల్ కూడా చెక్ చేసుకోండి. మరి అద్దాల పైనే ముందర ఫ్రంట్ గ్లాస్ పైన నెంబర్లంతా ఉంటాయి.
న్యూస్ టెండర్ పెట్టాడు ఈ మధ్య పేపర్లు రాసి.
దాదాపు 50-30 వేల నుంచి కూడా వేలం పాట స్టార్ట్ చేస్తాము. మరి అందరూ కూడా మీకు నచ్చిన రేటుకి వేలం పాటలో పాడుకోవచ్చు.
రేట్ లేదు.
ఆల్ కండిషన్ కూడా వెహికల్ కండిషను మొత్తం అంతా కూడా తెలియపరుస్తాము.
కిలోమీటర్ మోడలు.
మీరే చూడండి సోదరులారా. మరి కొద్దిసేపట్లో మరి లంచ్ కూడా టైం అవుతుంది. ప్రతి ఒక్కరికిను మంచి భోజనము ఏర్పాటు చేశాము. అందరూ భోజనం తర్వాత వేలం పాటలో.
పేపర్ ఆడింది.